నమస్తే, welcome to Uday news bulletin లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కల్పిస్తే ఉపేక్షించేదే లేదు. మార్కాపురం సబ్ డివిజనల్ డీఎస్పీగా ఉద్యోగ బాధ్యతలు చేపట్టిన you Nagaraju. Vinayaka Chavithi ఉత్సవాల్లో భాగంగా ప్రత్యేక పూజలు అందుకున్న గణపయ్య. కోలాహలంగా డీజే పాటలతో నిమజ్జనానికి తరలిన గణనాథుడు. దర్శి సబ్ జైల్లో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని పరామర్శించిన MLA doctor Boochepalli Sivaprasad, ZP chairman Boochepalli Venkayamma. Pedaravidi మండలంలో పొలం విషయం ఇరు వర్గాల నడుమ ఘర్షణ. కర్రలతో ఓ వర్గం వారిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచిన మరో వర్గం. మార్కాపురం డివిజన్లోని ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉండి ప్రజా సమస్యల్ని పరిష్కరించేందుకు తమ వంతు కృషి చేస్తామని మార్కాపురం డీఎస్పీ you Nagaraju పేర్కొన్నారు. మార్కాపురం సబ్ డివిజన్ డీఎస్పీగా యు నాగరాజు నేడు ఉద్యోగ బాధ్యతలను స్వీకరించారు. ముందుగా మార్కాపురం పట్టణంలోని సబ్ డివిజన్ కార్యాలయంలో సంతకం చేసి ఉద్యోగ బాధ్యతల్ని చేపట్టారు. ఈ సందర్భంగా కార్యాలయ సిబ్బందితో పాటు మార్కాపురం సిఐ సుబ్బారావు, మార్కాపురం పట్టణం మరియు రూరల్ ఎస్ఐలు ఆయన్ను మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా డీఎస్పీ నాగరాజు మాట్లాడారు. ప్రజా సమస్యల్ని పరిష్కరించడానికి తొలి ప్రాధాన్యం ఇస్తామని అన్నారు. ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే సహించేది లేదని, కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ ప్రాంతంలో ప్రధానంగా ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉందని, ప్రజల సహకారంతో ట్రాఫిక్ సమస్యపై ప్రత్యేక దృష్టి పెడతామని అన్నారు. డివిజన్ పరిధిలో ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే ప్రజలు తమ దృష్టికి తీసుకురావాలని ఆయన కోరారు. గణపయ్యకు భక్తులు ఘనంగా వీడ్కోలు పలికారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో లయన్స్ యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా లయన్స్ యూత్ ఆధ్వర్యంలో లక్కీ డీజే కోలాటం నిర్వహించారు. 8 రోజులుగా మండపంలో గణపయ్యను ప్రతిష్ఠించి భక్తులు పూజలు నిర్వహించారు. 9వ రోజు నిమజ్జన కార్యక్రమం అంగరంగ వైభవంగా ఘనంగా జరిగింది. 8 రోజుల పాటు గణపయ్యకు ప్రత్యేక పూజలు నిర్వహించినట్లుగా స్థానిక పురోహితులు కట్టా సతీష్ శాస్త్రి తెలిపారు. విఘ్నాలు తొలగించే బొజ్జు గణపయ్యను పూజించడం వల్ల ఎంతో మేలు చేకూరుతుందని సతీష్ శాస్త్రి తెలిపారు. ఈ నిమజ్జన కార్యక్రమాల్లో చిన్న పెద్ద అనే తేడా లేకుండా డ్యాన్సులతో హోరెత్తించారు. డీజే పాటలతో యువత ఉర్రూతలు ఊగించారు. అనంతరం గ్రామంలో గ్రామోత్సవం నిర్వహించి వినాయక విగ్రహాన్ని నిమజ్జన కార్యక్రమాలను పూర్తి చేశారు. ఎటువంటి అవాంఛనీయమైన సంఘటన చోటు చేసుకోకుండా రాచర్ల ఎస్ఐ కోటేశ్వరరావు కట్టుదిట్టమైన చర్యల్ని తీసుకున్నారు.
ప్రకాశం జిల్లా కురిచేడు మండలం దేకనకొండలో వైసీపీ టీడీపీ వర్గీయుల మధ్య ఇటీవల జరిగిన ఘర్షణలో పలువురు వైసీపీ వర్గీయుల్ని పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. దర్శి సబ్ జైలు నందు వారు రిమాండ్లో ఉండగా ఈరోజు దర్శి నియోజకవర్గ YCP MLA doctor Buchepalli Sivaprasad Reddy, ZP chairperson Buchepalli Venkayamma sub జైలుకు చేరుకుని వారితో మాట్లాడడం జరిగింది. ఘటన జరిగిన తీరును పలువురు ఎమ్మెల్యేలకు తెలియజేయడం జరిగింది. ఆయన వెంట వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు. జమాతే ఇస్లామీ హిందూ మహిళా విభాగం జాతీయ స్థాయిలో నైతికతే నిజమైన స్వేచ్ఛ అనే నినాదంతో సెప్టెంబర్ మాసంలో దేశవ్యాప్త ప్రచార ఉద్యమాన్ని నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమంలో భాగంగా జేఏహెచ్ఐ జిఐఓ Markapuram మహిళా విభాగం ఆధ్వర్యంలో Markapuram పట్టణంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో నైతికతే నిజమైన స్వేచ్ఛ అనే నినాదంతో పోస్టర్ కరపత్ర ఆవిష్కరణ జరిగింది. జేఐహెచ్ మహిళా విభాగం జిల్లా కార్యదర్శి మాట్లాడారు. నేడు సమాజంలో మితిమీరిన స్వేచ్ఛ పేరుతో చోటు చేసుకుంటున్న అనార్థాల వల్ల మహిళలపై చెడు ప్రభావం చూపుతోందని, కాబట్టి నిజమైన స్వేచ్ఛ అనేది కేవలం నైతికతతోనే సాధ్యమనేది యథార్థాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న సదుద్దేశంతో ఈ జాతీయ స్థాయి ఉద్యమాన్ని చేపట్టామని తెలిపారు. NCRB 2022 survey report ప్రకారం భారతదేశంలో ప్రతిరోజు 90 అత్యాచార కేసులు నమోదవుతూ ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. యువత మద్యపానం, డ్రగ్స్ లాంటి దుర్వ్యసనాల బారిన పడుతూ ఉన్నారని, అశ్లీల కంటెంట్ను అప్లోడ్ చేయడంలో మన ఆంధ్రప్రదేశ్లోని 10,000కు పైగా కేసులు నమోదవడం అనేది అత్యంత ఆందోళనకు గురి చేస్తోందన్నారు. ఈ ఉద్యమంలో భాగంగా అవగాహన సదస్సులు, కళాశాల హైస్కూల్ స్థాయిలో వ్యాసరచన పోటీలు, రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించబోతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జేఏహెచ్ మహిళా విభాగం పట్టణ అధ్యక్షురాలు షాహిదా, జేఐఓ పట్టణ అధ్యక్షురాలు సుమయ్య, జేఏహెచ్ మహిళా విభాగం కార్యకర్తలు అమీనా, అసిఫా, అయేషా, బీబీ జాన్, ఆయిషా, బషీరున్నిసా, హీనా, ఆఫియా తదితరులు పాల్గొన్నారు.
Markapuram జమాతే ఇస్లామీ హింద్ మహిళా ఆధ్వర్యంలో నైతికత నిజమైన స్వేచ్ఛ ఉద్యమం ప్రారంభమైంది. ఈ నెల 1వ తేదీ నుండి 30వ తేదీ వరకు జరిగే ఈ ఉద్యమంలో నైతికత ఆధారంగా స్వేచ్ఛను సురక్షితం చేసుకోవాలన్న సందేశాన్ని ప్రజలకు అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో యువత స్వేచ్ఛ పేరుతో విచ్చలవిడితనాన్ని నివారించుకొని నైతికత కూడిన సమాజం నిర్మించడంలో పాలుపంచుకోవాలని పిలుపునిచ్చారు. ఈ క్యాంపెయిన్ యొక్క ముఖ్య అవసరము ఈ రోజుల్లో జరుగుతున్న దౌర్జన్యాలు, అఘాయిత్యాలు మరియు స్త్రీల మీద అత్యాచారాలు రోజు రోజుకు పెరిగిపోవడం మనందరికీ తెలుసు. రీసెంట్లీ కలకత్తాలో జరిగిన అత్యాచారం మరియు హత్య యొక్క గురించి అందరికీ తెలుసు. అయితే ప్రతి చోట స్త్రీల మీద, బాలికల మీద జరుగుతున్న అత్యాచారాలు మరియు దౌర్జన్యాలు సమాజం యొక్క నైతికత పతనానికి దారితీస్తుంది. కనుక సమాజంలో ఉన్న రుగ్మతలను, ముఖ్యంగా మద్యపానాన్ని నిషేధించాలి. మహిళలను కించపరిచే విధంగా ఉండే సినిమాలు, రియాలిటీ షోలు నియంత్రించాలి. జమాతే ఇస్లామీ హింద్ మహిళా విభాగం గవర్నమెంట్ని డిమాండ్ చేస్తుంది. సమాజంలో ఒక టీచర్ పాత్ర ఏమిటి? పిల్లలను ఎలాంటి బోధనలు ఇవ్వాలి? అమ్మ యొక్క పాత్ర ఏంటి? పిల్లలను ఎలా పోషించాలి? ఎలాంటి వాల్యూస్ను పిల్లలను పెంపొందించాలి అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. ప్రతి ఒక్క స్థానాన్ని గుర్తించి పిల్లలను మంచి బుద్ధులు నేర్పియాలి. అలాగే ప్రతి ఒక్క స్థానం యొక్క ప్రాముఖ్యతను నేర్పించాలి. పిల్లలను సెల్ ఫోన్ వాడకను నియంత్రించడమే కాకుండా నిషేధించాలి. ప్రతి మనిషి నీతి సూత్రాలను ప్రకారము స్వేచ్ఛను ఉపయోగిస్తే సమాజంలో శాంతి వర్ధిల్లుతుంది. విద్యాలయాల్లో నైతిక ప్రమాణాలతో కూడిన విద్యను బోధించాలి. అలాగే మితిమీరిన స్వేచ్ఛ నైతికత విలువలపై తిరుగుబాటుకు తోడ్పడుతుంది. Mahatma Gandhi once wrote in Young India in October 1925, "Religion and morality are inseparable. Religion is the root of morality and morality is the fruit of religion. They are two sides of the same coin. Religion is the foundation upon which morality is built and morality is the expression of religion in action." So, I request all to join with us and success this campaign. Thank you all. Jamaat Islami Hind, Mahila Vibhagam, Markapuram.
ప్రజా సమస్యలపై ఎప్పటికప్పుడు వార్తలు ప్రసారం చేస్తూ అధికారుల దృష్టికి, ప్రజా ప్రతినిధుల దృష్టికి తీసుకెళ్తున్న markapurumudaynews కు కొమరోల్లో ఇటీవల భారీ స్పందన లభించింది. ప్రకాశం జిల్లా కొమరోల్లో ఉదయ్ న్యూస్ కు వరుస స్పందన లభించాయి. కొమరోల్లోని డ్రీమ్ రెస్టారెంట్ వద్ద ఆగస్టు 30న రాష్ట్ర ప్రధాన రహదారిలో గుంత వలన నల్లగుంట్లకు చెందిన భాషకు ప్రమాదం జరిగిందన్న వార్త ప్రసారమైన విషయం తెలిసిందే. మళ్లీ అదే రోజు ఆగస్టు 31న అతను చనిపోవడం, ఆ గుంత వలన ఒకరు చనిపోయారని వార్త ప్రసారమైన విషయం తెలిసిందే. స్పందించిన తాతిరెడ్డిపల్లి యువకులు మళ్లీ రోజు ఆ గుంతను మట్టి వేసి పూడ్చారు. తిరిగి మళ్లీ 2 రోజులకు కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు సిబ్బందితో ఆ గుంత వద్ద సిమెంట్తో పూడ్చివేశారు. అలాగే నల్లగుంట్ల గ్రామ సచివాలయానికి వెళ్లే సిమెంట్ రోడ్డుకు ఇరువైపులా కంప చెట్లు, చిల్ల చెట్లు పెరిగి ద్విచక్ర వాహనాల్లో ప్రజలు రావడానికి, సచివాలయ ఉద్యోగులు వెళ్లడానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు అనే వార్త ఉదయ్ న్యూస్ లో ఆ సెప్టెంబర్ 10వ తేదీన ప్రసారమైన విషయం తెలిసిందే. ఈ వార్తకు స్పందించిన నల్లగుంట్ల సర్పంచ్ ప్రదీప్ కుమార్ ఆ రోజు నుండి 13వ తేదీ వరకు రోడ్డుపై ఉన్న చిల్లా చెట్లను, కంప చెట్లను తొలగించినట్లు తెలిపారు. కొమరోలు మండలంలో ఎక్కువగా ప్రజా సమస్యలపై వార్తలు ప్రసారం చేస్తూ వాటిని తీర్చేదానికి కృషి చేస్తున్న markapurumudaynews వారికి, నల్లగుంట్ల సర్పంచ్ ప్రదీప్ కుమార్ కు, సబ్ ఇన్స్పెక్టర్ కు, తాతిరెడ్డిపల్లి యువకులకు మండల ప్రజలు అభినందనలు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగుల సంఘం పిలుపు మేరకు ప్రకాశం జిల్లా కంభం మండల కేంద్రంలోని ప్రభుత్వ వైద్యశాలలో పనిచేస్తున్న స్టాఫ్ నర్సులు పని విరామంలో ఆందోళన చేపట్టారు. 115 జీవోను వెంటనే రద్దు చేసి స్టాఫ్ నర్సులకు న్యాయం చేసి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని వారు కోరారు. జీవో నెంబర్ 115 వల్ల ఆందోళన చెందిన స్టేట్ నర్సింగ్ అసోసియేషన్ శాంతియుతంగా స్టాఫ్ నర్సు నిరసన కార్యక్రమం చేపట్టాలని పిలుపునిచ్చింది. సచివాలయంలో పనిచేస్తున్న ఏఎన్ఎంలకు 6 నెలలు ట్రైనింగ్ ఇచ్చి స్టాఫ్ నర్సులుగా నియమించడాన్ని తప్పుబట్టారు. కోవిడ్ సమయంలో ప్రాణాలకు పణంగా పెట్టి సేవలు అందించిన మమ్మల్ని రెగ్యులర్ చేయాలని, స్టాఫ్ నర్సులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. రహదారుల్ని ఆక్రమించుకొని వ్యాపార కార్యకలాపాలు చేస్తే సహించలేదని, రహదారుల్ని ఆక్రమించుకొని వ్యాపారాలు చేస్తే వారిపై కేసులు నమోదు చేస్తామని సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు హెచ్చరించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని నెహ్రూ బజార్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు పర్యటించి ట్రాఫిక్ సమస్యను పరిశీలించారు. రోడ్డుకు ఇరువైపులా చిన్న చితక వ్యాపారస్తులు రోడ్లను ఆక్రమించి వ్యాపారం చేస్తూ ఉండడంతో దుకాణ యజమానులు హెచ్చరించారు. పట్టణంలో రోజురోజుకు ట్రాఫిక్ సమస్య పెరుగుతున్న నేపథ్యంలో దుకాణదారులు వారికి ఇష్టం వచ్చినట్లు రోడ్డుపై ముందుకొచ్చి వ్యాపారం చేస్తున్న నేపథ్యంలో ట్రాఫిక్ సమస్య మరింత జటిలమైంది. అంతేకాకుండా దుకాణాల ముందు ద్విచక్ర వాహనాలు పార్కింగ్ చేయడంతో ట్రాఫిక్ సమస్య మరింత తీవ్రమైంది. ఎన్నిసార్లు చెప్పినప్పటికీ వ్యాపారస్తుల మార్పు కనపడకపోవడంతో సే శుభ పద్ధతి మార్చుకోవాలని, లేకపోతే చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని వారిని హెచ్చరించారు. రోడ్లపై ఇరువైపులా ద్విచక్ర వాహనాలు, కార్లు ఉంచడం వల్ల అనునిత్యం ట్రాఫిక్ సమస్యలు ఏర్పడుతున్నాయని, ఎప్పటికప్పుడు ట్రాఫిక్ సమస్య లేకుండా చూడాలని ట్రాఫిక్ సిబ్బందికి సూచించారు. దుకాణదారులు తమ పరిధిని దాటి రోడ్డుపైకి రాకుండా ఉండాలని ఎస్ఐ సూచించారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు మాట్లాడుతూ తమ పరిధిని దాటి రోడ్లపైకి వచ్చి వ్యాపార కార్యకలాపాలు చేసిన దుకాణాల ముందు కార్లు, బైక్లు రోడ్డుకు అడ్డంగా పెట్టినా ట్రాఫిక్ ఇబ్బంది కలిగిస్తే ఏ ఒక్కరిని వదిలిపెట్టలేదని కేసులు నమోదు చేస్తామని, కేసులు నమోదు చేసినా పట్టించుకోని వారిపై క్రిమినల్ చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఎస్ఐ సైదుబాబు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్తో పాటు cable TV combo offer. ఇంటర్నెట్తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్తో మీ కేబుల్ టీవీ కేవలం 700 రూపాయలు మాత్రమే. ఈ చక్కని సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell number 9505084077.
Welcome back to news. పొలం విషయంలో ఇరు వర్గాల మధ్య జరిగిన కొట్లాట్లో నలుగురికి గాయాలైన సంఘటన ప్రకాశం జిల్లా పెదరావిడి మండలం రాజంపల్లి గ్రామ పొలాల్లో జరిగింది. స్థానికులు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం రాజంపల్లి గ్రామానికి చెందిన వెన్నా లక్ష్మిరెడ్డికి సంబంధించిన 3.30 ఎకరాల పొలం సుమారు 10 లక్షలకు అదే గ్రామానికి చెందిన కంచర్ల చెన్నకేశవులు కొనుగోలు చేసి అడ్వాన్స్డ్గా 2 లక్షలు ఇచ్చి ఖరారు రాయించుకున్నారు. అయితే రెవెన్యూ ఆన్లైన్లో మాత్రం చెట్లమెట్ల గ్రామానికి చెందిన తిరుమల రెడ్డి, సత్యనారాయణ రెడ్డి పేరుతో ఆ పొలం రిజిస్టర్ అయింది. గతంలో పొలం దగ్గరకు కంచర్ల చెన్నకేశవులు, ఆయన కుమారుడు చరణ్ వెళ్లగా అప్పుడు సత్యనారాయణ రెడ్డి వారితో దురుసుగా ప్రవర్తించాడు. దీంతో గ్రామస్తులు పోలీసులు పంచాయతీ చేశారు. వెన్న లక్ష్మీరెడ్డి రాసిన ఖరారు కాగితం గడువు రావడంతో కంచర్ల చెన్నకేశవులు పొలం రిజిస్టర్ చేయించాలని ఒత్తిడి తీసుకొచ్చారు. అయితే వెన్న సత్యనారాయణ రెడ్డి పేరు ఆన్లైన్లో ఉందని, ఆయన రిజిస్టర్ చేయడానికి రావడం లేదని మాటలు దాటివేస్తూ కాలయాపన చేశారు. అసలు విషయానికి వస్తే 40 ఏళ్ల క్రితం తిరుమల రెడ్డి నారాయణ రెడ్డి పొలం రాజంపల్లి గ్రామానికి చెందిన వెన్న పెద్ద వెంకటరెడ్డి కొనుగోలు చేసి ఖరారు రాయించుకున్నారు. కానీ నారాయణ రెడ్డి దగ్గర నుండి పెద్ద వెంకటరెడ్డి రిజిస్టర్ చేయించుకోకుండా ఖరారులోనే ఉన్నారు. తిరుమల రెడ్డి నారాయణ రెడ్డి కుమారుడు సత్యనారాయణ రెడ్డి ఆన్లైన్లో నా పేరు ఉంది కదా, మీరు నా పొలం ఎలా సాగు చేస్తారని కొంతకాలం నుండి కంచర్ల చెన్నకేశవులు నిలదీస్తూ పొలంలోకి రానివ్వకుండా చూస్తున్నారు. ఆదివారం పొలం సాగు చేసేందుకు సిద్ధం చేసుకుందామని కంచర్ల చెన్నకేశవులు భార్య అంజమ్మ, తల్లి రాములమ్మలు పనులు చేయించుకుంటున్నారు. విషయం తెలుసుకున్న సత్యనారాయణ రెడ్డి వారి కుమారుడు నరసింహారెడ్డి, ఏర్వా అల్లూరి రెడ్డి పొలం వద్దకు చేరుకుని వారితో గొడవపడి కొట్లాటకు దిగారు. ఈ విషయం చుట్టుపక్కల పొలాల రైతులు గమనించి వెంటనే కంచర్ల చెన్నకేశవులు చరణ్ పొలం దగ్గరికి వెళ్లి మాట్లాడుతుండగా మాట మాట పెరిగి కొట్లాటకు దారితీసింది. తిరుమల రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, నరసింహారెడ్డి, ఏరువ అల్లూరి రెడ్డి అందరూ కలిసి కంచర్ల చెన్నకేశవులు, వారి భార్య అంజమ్మ, కుమారుడు చరణ్ మరియు రాములమ్మను కర్రలతో దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. వెంటనే స్థానికులు వారిని మార్కాపురం జిల్లా వైద్యశాలకు తరలించారు. కంచర్ల చెన్నకేశవులు తలకు బలమైన గాయం కాగా అంజమ్మ, రాములమ్మల చేయి విరిగింది. విషయం తెలుసుకున్న పోలీసులు క్షతగాత్రుల్ని పరామర్శించి ఘటన వివరాల్ని అడిగి తెలుసుకున్నారు. ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టినట్లు పెదరావిడి ఎస్ఐ అనిల్ కుమార్ తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. పల్లె పట్టణం అనే తేడా లేకుండా వినాయక ఉత్సవ మండపాల్ని వీధి వీధిన ఏర్పాటు చేసి భక్తిని చాటారు. వినాయక మండపంలో ఒక్కొక్క వీధిలో ఒక్కొక్క అలంకరణలో ప్రత్యేక అవతారంలో స్వామి దర్శనమిస్తారు. తమ వీధిలో ఏర్పాటు చేసిన వినాయకుడి వద్ద భక్తులు పూజలు చేశారు. వాడవాడలో ఏర్పాటు చేసిన వినాయక మండపాల్లో విఘ్నేశ్వరుడికి ఉభయదాతలు భక్తుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. రంగురంగుల విద్యుత్ దీపాలతో వెలుతురు విలసిమ్మాయి. మండపాల ఏర్పాటులో యువకులు పోటీపడి ఆకర్షణీయంగా అలంకరించారు. ఎక్కడ చూసిన పాటలు, భజనలతో మండపాలు హోరెత్తుతున్నాయి. విఘ్నాలు తొలగి ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, తాము తలపెట్టే కార్యాలు నిర్విఘ్నంగా కొనసాగేలా ఆశీర్వదించాలని స్వామిని వేడుకున్నారు. ఎటు చూసిన ఆధ్యాత్మికత వాతావరణం చోటు చేసుకుంది. మండపాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలను అందిస్తున్నారు. ఎటు చూసినా జై బోలో గణేష్ మహారాజ్కి అంటూ గణేష్ నామస్మరణతో వాడవాడలా వీధి వీధిన గణేష్ నామస్మరణ మారుమోగింది. ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల మండల కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో మైనార్టీ పరిరక్షణ హక్కుల సమితి అధ్యక్షులు పూలబాబు ఆధ్వర్యంలో మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ క్రమంలో మైనార్టీ పరిరక్షణ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు పూలబాబు మీడియాతో మాట్లాడారు. నెలలో 2 పర్యాయాలు ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలో మరియు ప్రభుత్వ వైద్యశాలలో మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ప్రయాణికులకు, రోగులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా ఉచిత వైద్య శిబిరాలు, శ్రీశైలం వెళ్లే భక్తుల సౌకర్యార్థం మంచినీటి చలివేంద్రాలు, నిరుపేదలైన వారికి నిత్యావసర వస్తువులు అందించడం మైనార్టీ పరిరక్షణ హక్కుల సమితి ఆధ్వర్యంలో రక్తదానం నిర్వహించడం తదితర సేవ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ఇటీవల కలెక్టర్ తమీం అన్సారియా పెద్ద దోర్నాల్లో పర్యటించిన సందర్భంగా నిరుపేదలైన వారికి ఇంటి స్థలాలు మంజూరు చేయాలని వినతి పత్రం అందజేశామని తెలియజేశారు. నిస్వార్థంగా కులమతాలకు అతీతంగా తమ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని పూలబాబు అన్నారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ పరిరక్షణ హక్కుల సమితి అధ్యక్షులు పూలబాబు, షేక్ అబ్దుల్ కరీం, ఉపాధ్యక్షులు షేక్ అల్లా బకాష్, సెక్రటరీ షేక్ మహబూబ్ బాషా, షేక్ వాజిద్, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఎర్రగొండపాలెం కొలుకుల సెంటర్లో వేంచేసి ఉన్న వరసిద్ధి వినాయక స్వామి కళ్యాణ మహోత్సవం సందర్భంగా పట్టణంలో అన్నదాన కార్యక్రమం జరిగింది. వరసిద్ధి వినాయక స్వామి కళ్యాణ మహోత్సవం సందర్భాన్ని పురస్కరించుకుని ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ అన్నదాన కార్యక్రమం కోసం 8 క్వింటాల బియ్యం, 60,000 రూపాయల రొక్కం అందించినట్లుగా వినాయక కమిటీ సర్కిల్ తెలిపారు. ఫ్రెండ్స్ సర్కిల్ కమిటీ పేరుతో 29 సంవత్సరాలుగా వినాయక విగ్రహ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సంవత్సరం సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి కళ్యాణ మహోత్సవంతో పాటుగా భారీ అన్నదాన నిర్వహించదలిచాము. ఈ విషయం తెలుసుకున్న శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ అన్నదానం జరపడానికి ముందుకు వచ్చి మాకు సహాయం చేసి చేయూతనందించారని తెలిపారు. ఆయన సహకారంతోనే ఇంతటి భారీ అన్నదానానికి పూనుకున్నామని అన్నారు. ప్రకాశం జిల్లా దోనకొండ మండలంలోని పలు కార్యక్రమాల్లో దర్శి నియోజకవర్గ శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి హాజరయ్యారు. దోనకొండలో పాకనాటి రోజమ్మ చనిపోయిన సంగతి తెలుసుకుని ఈరోజు కుటుంబ సభ్యులతో పరామర్శించి ఓదార్పు తెలియజేశారు. ఆయన వెంట భారీగా జనసమూహం ఆహ్వానం పలికారు. ఈ కార్యక్రమంలో గుంటు పోలయ్య, ప్రసన్న ఆంజనేయ రెడ్డి, వెంకట సుబ్బయ్య, గఫార్, అంకయ్య, ప్రసాద్, పులిమి శివ, ఆశీర్వాదం, పాప తదితరులు పాల్గొన్నారు. ప్రపంచ మానవాళి ఇస్లాం మార్గదర్శి మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా మిలాదున్నబి పండుగ పురస్కరించుకుని మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు ఎస్ఎండి ఫారూక్ షిబ్లీ ఆదేశాల మేరకు ఎంహెచ్పిఎస్ ఎర్రగొండపాలెం శాఖ ఆధ్వర్యంలో నిరుపేద ముస్లిం మౌజన్ కుటుంబానికి చేయూతనందించారు. ఎర్రగొండపాలెం పట్టణ జామియా మసీదులో మౌజన్ సాహెబ్గా సేవలందించిన హుస్సేన్ పీరా ఆరోగ్యం క్షీణించడం వల్ల ఎర్రగొండపాలెం ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్న విషయం తెలుసుకున్న ఎర్రగొండపాలెం శాఖ ఎంహెచ్పిఎస్ కమిటీ వారు వైద్యశాలకు వెళ్లి వారిని పరామర్శించి 3,600 రూపాయలు నగదు అందించారు. డాక్టర్ షేక్ ఇస్మాయిల్ మాట్లాడుతూ ఈరోజు మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు ఫారూక్ షిబ్లీ గారి ఆదేశాల మేరకు ఎర్రగొండపాలెం మండల కమిటీ తరపున మొట్టమొదటి కార్యక్రమం మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా చేయడం చాలా సంతోషకరమైన విషయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో షేక్ ఇస్మాయిల్, షేక్ కాసిం, షేక్ సుభానీ, షేక్ ఖలీల్, షేక్ యూసఫ్, షేక్ మన్సూర్ తదితరులు పాల్గొన్నారు. రోడ్డుపై ఆ మూడు చోట్ల వాహనాలు వచ్చినప్పుడు వెళ్లాలి అనుకున్న మామూలు రోజుల్లో వెళ్లాలి అనుకున్న ప్రతి ఒక్కరికి ఇబ్బందులు తప్పవు. ద్విచక్ర వాహనదారులు, ఆటోల వారు, ఇతర వాహనదారులు ఈ రోడ్డుపై నిత్యం తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఇది ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని చింతలపల్లి వెళ్లే రోడ్డు. కొమరోలు నుండి అనంతరాయనపల్లికి వెళ్లే మూడు చోట్ల ప్రధాన రహదారి దెబ్బతిని గుంతలు ఏర్పడ్డాయి. ఈ రహదారిలో కొత్తపల్లి, చింతపల్లి మీదుగా చాలా ఆటోలు కొమరోలుకు రావడం పోవడం ప్రైవేట్ పాఠశాల పిల్లల్ని ఆటోలు ఎక్కించుకుని రావడం పోవడం, ఈ రహదారులు ద్విచక్ర వాహనాల వారు అన్ని గ్రామాల నుండి కొమరోలుకు రావడం వెళ్లడం ఎక్కువ శాతమే. ప్రధాన రహదారి ఇలా గుంతలు పడిన ఈ ప్రాంతంలో వర్షపు నీరు నిల్వ ఉన్నప్పుడు ద్విచక్ర వాహనదారులు, ఆటోల వారు, ఇతరులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. వర్షాలు లేని సమయంలో ఈ మూడు చోట్ల భారీ గుంతలు, రాళ్లు దర్శనమిస్తుంటాయి. అనేక మంది ద్విచక్ర వాహనదారులు కింద పడి దెబ్బలు తగిన సందర్భాలు అనేకం. ఇప్పటికైనా సంబంధిత అధికారులు ఈ మూడు గుంతలకు మరమ్మతులు చేయాలని వివిధ గ్రామాల ప్రజలు, ద్విచక్ర వాహనదారులు, ఆటోల వారు, ఇతర వాహనాల వారు ప్రజలు కోరుతున్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం పొట్లపాడు నుండి దోనకొండ పోయే R&B road గత 30 సంవత్సరాల క్రితం పోసిన రోడ్డు కావడంతో మోకాళ్ల లోతు గుంతలు పడి ఆ రోడ్డున టూ వీలర్స్, ఆటోలు, కార్లు, బస్సులు మొదలగు వాహనాలు ప్రయాణం చేయడం ఎంతో కష్టతరంగా మారింది. ఈ రోడ్డుకు రిపేర్లు చేయాలంటూ ఉదయ్ న్యూస్ ఛానల్ తో పాటు ఇతర పత్రికల ఛానల్లో గత కొద్ది రోజులుగా పలుమార్లు కథనాలు వచ్చాయి. వీటన్నిటి రీత్యా R&B అధికారులు స్పందించి కురిచేడు టు పొట్లపాడు రోడ్డులో ప్యాచింగ్ వర్క్ చేయటకు శ్రీకారం చుట్టి నేడు పనులు ప్రారంభించారు. దీంతో స్థానిక ప్రజలు అమ్మయ్య ఈ రోడ్డు రిపేర్లు చేస్తే మా ప్రయాణం సుఖవంతంగా సాగుతుందని, ఇంతకాలం గర్భిణీ స్త్రీలు, రోగులు, చిన్నారులు ఈ రోడ్డులో ప్రయాణం చేయాలంటే నరకం చూడాల్సి వస్తుందని, కనీసం ఇప్పటికైనా ఆయా అధికారులు స్పందించి ఈ రోడ్డు రిపేర్ చేయుటకు పూనుకున్నందుకు ఉదయ్ ఛానల్ మరియు ఇతర పత్రికల ఛానల్ వారు సుదీర్ఘమైన తమ సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్లి రోడ్డు పనులు చేపట్టకు దోహదపడినందుకు పలువురు స్థానికులు, అధికారులతో పాటు మీడియా మిత్రులకు కృతజ్ఞత తెలుపుతున్నారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.